నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సో నిన్న మార్నింగ్ హైదరాబాద్లో మైహోం భుజాలో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసే క్రమంలో కొంచెం పోలీసులు గ్యాప్ ఇస్తారు కదా, షర్టు మార్చుకొని వస్తారనే క్రమంలో ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి కొడాలి నానికి ఫోన్ చేసి, నాని ఇట్లా నన్ను అరెస్ట్ చేశారు, విజయవాడలో కొంచెం విధ్వంసం సృష్టించాలంటే కొడాలి నాని అన్నారంట, మెలకుండా వెళ్ళి అరెస్ట్ అవ్వు, నాకే ఇక్కడ దిక్కులేదు, నన్ను కూడా వేసేసేలా ఉన్నారు అన్నట్టుగా ఒక వార్త వైరల్ అవుతుంది. ఏంటది, దాని గురించి చెప్పండి.
అది అబద్ధం, ఫేకు, తప్పు. విధ్వంసం సృష్టించాలని ఈయన ఎందుకు అంటాడు, ఆయన ఎందుకు చెప్తాడు? చట్టం ప్రకారం తప్పండి అది.
అంటే జనాల్లో సానుభూతి రావాలి కదా.
అంటే ఆ లేనిపోయినా మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన కొడాలి నానికి ఫోన్ చేసి చెప్పేది ఉండదు. కొడాలి నానికి మామూలుగా వీళ్ళు పోలీసులు వచ్చారు, ఏదో కేసు మీద నన్ను అరెస్ట్ చేస్తానని చెప్పుకొని సరదాగా ఆయన ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి చెప్పొచ్చు. అలాగైతే టీడీపీలో ఉన్న రాధా కూడా ఫ్రెండే కదా, వంగవీటి రాధా కూడా ఫ్రెండ్స్, ముగ్గురు మంచి ఫ్రెండ్స్. అంటే అవి కాదు కదా. అది ఇప్పుడు చట్టానికి ఎవరు అతిథులు కారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఆ చట్టానికి ఎవరు అతిథులు కాకపోతే ఏంటంటే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు నోటీస్ ఇచ్చారు, ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారు, దేనికని వివరించి అరెస్ట్ చేయాలి.
ఒకటి వైఎస్ భారతి కళల్లో ఆనందం చూడటానికి ఈరోజు వంశీ జైలుకి వెళ్ళాడు అంటున్నారు, దానికి ఏమంటారు?
నాకు అర్థమే కాలేదు.
వైఎస్ భారతి కళల్లో ఆనందం చూడటానికి వంశీ ఈరోజు జైలుకి వెళ్ళాడంట, నిజమే అర్థం?
ఆమెకేం సంబంధం? ఆమెకేం సంబంధం? ఆయన జైలుకి వెళ్ళడానికి ఆమెకేం సంబంధం?
అంటే గతంలో ఏదైతే లిక్కర్ స్కామ్ జరిగిందో ఆ లిక్కర్ స్కామ్లో చాలా డబ్బులు పోగేసి భారత్ పే అని ఒక యాప్ పెట్టారు. కేవలం ఆ భారత్ పేకి డబ్బులు ట్రాన్సాక్షన్స్ కావాలని. అప్పుడు ఆమె విపరీతంగా సోషల్ మీడియాలో సర్క్యులేషన్స్ అయినాయి, ఇట్లా నన్ను ఇట్లా రోత పట్టించేస్తున్నారంటే. అప్పుడు వంశీ ఒక అడుగు ముందుకేసి అసెంబ్లీలో విపరీతంగా వాళ్ళ కుటుంబాన్ని కానీ లేకపోతే చంద్రబాబు గారిని తిట్టడం జరిగింది. అంటే ఆమె కళల్లో ఆనందం చూశారు చంద్రబాబు గారిని వాళ్ళ సతీమణిని తిట్టడం వల్ల. తర్వాత ఇప్పుడు రెడ్ బుక్లో ఆయన పేరుంది కాబట్టి ఈరోజు అరెస్ట్ అయ్యాడు. అంటే అప్పుడు ఆనందం చూశారు ఆ కళలో, ఇప్పుడేమో జైలు పాలయ్యారు అంటున్నారు, దానికి ఏమంటారు?
నేను ఒకటి అడుగుతా, భారత్ పే ఇప్పటికీ ఉంది. భారత్ పే, భారతీ పే కాదండి, భారత్ పే.
భారతీ పే అని చెప్పారు.
భారత్ పే అనేది ఆటోమేటిక్గా అది ఇప్పటికీ కూడా ఆ యాప్ ఉంది. ఆ యాప్లో మొత్తం అందరూ కూడా మొత్తం మా డిఆర్లో కూడా యాప్ ఉన్నాయి, అన్ని గూగుల్ పే, ఫోన్పే ఇవన్నీ యాప్స్ ఉన్నాయి. అది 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 పేటిఎం టైప్లో ఉంటుందండి.
అంటే నేను చెప్పే ఆ యాప్ గురించి కాదండి, భారత్ పే అంటే it means ఏదైతే లిక్కర్ స్కామ్ వచ్చే డబ్బులు మొత్తం కూడా ఆమెకి వెళ్ళి అందుతాయి.
నేను చెప్పిందనండి, ఎవరో ఏదో చెప్పేస్తే ఏదో వేగ్గా మాట్లాడితే కాదు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా తయారైపోయిందంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాడు. ఏమండి, భారతి గారిని అసభ్యంగా మాట్లాడినా, భువనేశ్వరమ్మని అసభ్యంగా మాట్లాడినా, కుటుంబాలను మనం లాగినా తప్పు. అది ఏ పార్టీకి మంచిది కాదు.
ఏ పార్టీకి కూడా మంచిది కాదు, టీడీపీకి మంచిది కాదు, వైసీపీకి మంచిది కాదు. ఏమంటే మీరు మీరు రాజకీయంగా ఎదుర్కోండి, ఎదుర్కొని మాట్లాడండి. అది జనసేనకు కానీ మీకు కానీ ఎవరికి కూడా కుటుంబాన్ని లాక్కండి, అది తప్పది. కుటుంబం కోసం లాగే బట్టి కదా ఈరోజు వాళ్ళని మీరు వాళ్ళని లాగి ఈరోజు రాష్ట్ర ప్రజలను నడి రోడ్డు మీద వదిలేశారు కదా. వాళ్ళ కూడా వాళ్ళు వచ్చి మీరు సోషల్ మీడియాలో మీరు వచ్చి వాళ్ళని తిడతారు, వాళ్ళు మిమ్మల్ని తిడుతున్నారు, వీళ్ళు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, మీరు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ప్రజల కోసం ఎవరు పట్టించుకుంటున్నారు? ప్రజల కోసం ఏ సేవ చేస్తున్నారు? ఈ పోలీసులు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడానికి, టీములు పరిగెట్టడానికి ఎన్ని వందల కోట్లు ఖర్చు అవుతున్నాయి? ఈ సోషల్ మీడియాకి ఇలాంటి అందరి మీద కేసులు పెట్టడానికి ఎంతమంది డబ్బు ఖర్చు అవుతుంది? ఫ్రీగా అవుతుందా? ఏ పార్టీ ఆఫీసు డబ్బు ఇస్తుందా? ఏ పార్టీ ఆఫీసు డబ్బిస్తుంది? ఇది ప్రజల పబ్లిక్ సొమ్ముని మిమ్మల్ని అరెస్ట్ చేయడం, మిమ్మల్ని అరెస్ట్ చేయడం, మిమ్మల్ని తీసుకెళ్ళడం, మిమ్మల్ని తీసుకెళ్ళడం, జైలు నుంచి మీరు పట్టుకెళ్ళి నుంచి కొన్ని వందల మంది పోలీసుల నుంచి కష్టం నుంచి ఆ డబ్బంతా పబ్లిక్ మనీ, ప్రజల మనీ. మీరు మీరు బాగానే ఉంటున్నారు. ఏ వాళ్ళు అరెస్ట్ చేయాలనుకోండి, మీరు రెడ్ బుక్, మీరు పింక్ బుక్, ఇంకో బుక్ పెట్టుకోండి. అరెస్ట్ చేసేటప్పుడు మీ పార్టీ సొమ్ము తీసి ఆ ఖర్చు అంతా పార్టీ సొమ్ములు వేయండి సార్. ప్రజల సొమ్ముతో ఆడుకోవడం కాదు, మా సొమ్ముతో మీరు ఆడుకుంటున్నారు, మా సొమ్ముతో మీరు అరెస్ట్ చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని మళ్ళీ మీరు అరెస్ట్ చేస్తారు, మీరు అరెస్ట్ చేశారని వాళ్ళు గవర్నమెంట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. ప్రజలకి న్యాయం జరిగేది ఎప్పుడు? ప్రజలకి రోడ్లు వేసేది ఎప్పుడు? ప్రజలకి కరెక్ట్గా విద్యుత్ వచ్చేది ఎప్పుడు? ప్రజలకు మొత్తం టోటల్గా పన్నులు తగ్గేది ఎప్పుడు? ప్రజలకు ఆకలి తీర్చేది ఎప్పుడు? మధ్యతరగతి కుటుంబంకి ఉద్యోగాలు వచ్చేది ఎప్పుడు? మనకు రాయబారి కార్యాలయాలు వచ్చేది ఎప్పుడు? అమెరికన్ కాన్సులేట్ వచ్చేది ఎప్పుడు? మా పిల్లలు మా దగ్గర ఇక్కడ లోక మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేసుకున్నది ఎప్పుడు అని ఎదురు చూస్తున్న అమ్మలకి, అక్కలకి, అన్నలకి ఏం సమాధానం చెప్తారని అడుగుతున్నా ఈ గవర్నమెంట్ సూటిగా. నేను సూటిగా అడుగుతున్నా, మీరు నేను అరెస్ట్ చేశారా లేకపోతే చట్టం తన పని తాను చేసిపోతుంది. నేను దానికోసం నేను తప్పు పట్టట్లా. ఇప్పుడు నిజంగా అక్కడ దొమ్మి కేసులు ఎన్ని, ఇది రాజకీయ కేసులు, రాజకీయ ప్రేరేపిత కేసులు, రాజకీయాల కోసం వాడుకున్న కేసులు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినా, లేకపోతే మొత్తం టోటల్ అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసినా, వంశీ గారిని అరెస్ట్ చేసినా, ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపిత కేసులు. సోషల్ మీడియాలో ఎవరిని అరెస్ట్ చేసినా మీరు వాళ్ళని అరెస్ట్ చేసినా, మీరు సోషల్ మీడియాలో వాళ్ళని ఎందుకు ఇష్యూస్ బేస్డ్ మాట్లాడండి, మాట్లాడండి, ఇష్యూస్ బేస్డ్ మాట్లాడండి. ఇదిగో మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ఇది మాకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాకపోవడము తప్పే, ప్రజల కోసం మాట్లాడకపోవడము తప్పే. మీరు వాళ్ళ కోసం రెడ్ బుక్ అని ఇంకో బుక్ అని పెట్టి వాళ్ళు మీరు పట్టుకెళ్తున్నప్పుడు తప్పులేదు, నీ చట్టం తన పని తాను చేసి. కానీ మీరు ప్రజల సొమ్ముని వేస్ట్ అవుతుంది, కొన్ని వందల కోట్లు వేస్ట్ అవుతుంది. అలాగని ఈ గవర్నమెంట్ కాదు, గత గవర్నమెంట్ కూడా అదే పని చేసింది.
చేసింది కాబట్టి 164 నుంచి 11 సీట్లు వచ్చాయి. మీకు 164 సీట్లు ఇచ్చారు కదా. మనం ఇప్పుడు కక్ష సాధింపు చేస్తామా, లేకపోతే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పెంచడం తీసుకురావడానికి మన పోలవరం పూర్తి చేస్తామా, మన అమరావతి పూర్తి చేస్తామా, విశాఖపట్నం డెవలపింగ్ చేస్తామా, మన గోదావరి డెవలప్ చేస్తామా, మన ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తామా? ఈ అవినీతిలో కూరుకుపోయిన కొంతమంది నాయకులు, కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళందరినీ ఏరివేసి మనం నిజంగా ఆ డబ్బుని సస్యామలం తీసుకొచ్చి మన అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తామా? ఈరోజు పంచాయతీ అంటే అవినీతిలో కూరుకుపోయింది. ఆ పంచాయతీని సస్యామలం చేసి నిర్మూలన చెయ్యాలి. ఈ రోజు అటవీ శాఖ అంటే గంధపు చెక్కలతో దౌర్జన్యంగా స్మగ్లింగ్ అవుతూనే ఉన్నాయి. అది నిర్మూలన చేయాలి, అది గవర్నమెంట్కి వచ్చే విధంగా చేయాలి. ఈ రోజు ట్యాక్స్, పంచాయతీ ట్యాక్స్ రూపాయి రావట్లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో ఉంది. అవన్నీ పవన్ కళ్యాణ్ గారు దాని మీద దృష్టి పెట్టాలి. IT and విద్యాశాఖ లోకేష్ గారు దాని మీద దృష్టి పెట్టాలి. IT communications మన హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు రావాలి, ఎలా రావాలి, ఎన్ని వేల ఉద్యోగాలు రావాలి, ఎంతమంది రావాలి, ఎంప్లాయ్మెంట్ ఎలాగ ఇవ్వాలి, అది పిల్లలకు మనం అందరికీ అమెరికన్ కాన్సులేట్ ఎలా రావాలి, తక్మా కాన్సులేట్స్ ఎలా రావాలి, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఎలా రావాలి, భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పుడు పూర్తి అవ్వాలి, అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్తో వాళ్ళ పిల్లలకు అక్కడే స్వాగతం పలుకుతూ ఉండాలి. అవన్నీ మనం ఆలోచించాలి తప్ప దయచేసి ఈ రాజకీయ ప్రేరేపిత కేసుల్లో మనం అభివృద్ధి మర్చిపోతున్నామేమో. ఇది మన కళ్ళు మూసి కళ్ళు తెచ్చే లోపల రెడ్ బుక్ అయ్యే లోపల 5 సంవత్సరాలు పూర్తవుద్ది. ఆల్రెడీ ఎల్లో బుక్ వస్తుంది. ఆ ఎల్లో బుక్ స్టార్ట్ అయితే 5 సంవత్సరాలు పూర్తవుతుంది. ఎప్పుడు మాకు బాగు జరిగిన బాబు అని చెప్పి ఆ పిల్లలు ఏ రోజైనా మాకు మంచి జరుగుతుందా అని అనే పరిస్థితికి వచ్చే రోజు ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, పూర్వీకులు పురాణంలో మా తాతగారు మా మామగారు ఎప్పుడు ఈ పార్టీ పోతుంది, ఎప్పుడు మాకు మంచి రోజులు వస్తాయి, మేము అన్నం తినడానికి కూడా లేదు అని చెప్పి చాలా మంది ఇబ్బందులు పడ్డారంట. ఇంకా ఏకతాటి మీద కాంగ్రెస్ పార్టీ ఉండేదంట. అప్పుడే వచ్చారంట నందమూరి తారక రామారావు గారు, తెలుగువాడు, ఒక తెలుగువాడు దేశాన్ని శాసించాడు.
అవును.
అలాగా మనం బాధపడుతూ ప్రజలు బాధపడే విధంగా మనం చేయకూడదు. కనుక దయచేసి పెద్ద మనసుతో నా మాటల్ని అర్థం చేసుకోండి. మీకు ఇంకో మాట కూడా చెప్తున్నా, మీరు వచ్చి ఆ అబ్బాయిని, మీరు ఆ అబ్బాయిని కేసు పెట్టించారు, is the employee. ఆ అబ్బాయి మీద మీరు అటాక్ చేశారంటున్నారు. అటాక్ చేసేటప్పుడు కాపాడలేకపోయారు. ఇప్పుడు ఈరోజు ఎంతమంది గన్మెన్లు ఉంటారు, ఎంతమంది పోలీసులు ఉంటారు సమాజంలో? ఆయన రేపు ఉదయం లేస్తే డెక్కాడితే డొక్కాడిని బతుకుతో బతకాలి. ఈ రోజు ఆయనకి అటాక్, రేపు మన వంశీ అభిమానులు అటాక్ చేస్తే, ఏమైనా అటాక్ జరిగితే ఎవరు కాపాడతారు? నేను ఉదయం లెగిస్తే పని చేసుకొని బతకాల్సింది వాళ్ళ ఫ్యామిలీ. మీకు ఆ అబ్బాయికి సెక్యూరిటీ ఏది?
సెక్యూరిటీ ఏదైనా అడుగుతున్నా. రేపు ఉదయం మళ్ళీ ఇదే వంశీ గారిని మీ టీడీపీలో చేర్చుకోవాలని గ్యారంటీ లేదా? ఇప్పుడు ఎంవీవీ సత్యనారాయణ గారు నన్ను తిట్టారు, మళ్ళీ ఆయన వచ్చి మళ్ళీ పార్టీకి వచ్చేస్తున్నాడంట. మీరు ఆ పార్టీలు ఈ పార్టీలో ఉండేటప్పుడు ఈ అబ్బాయి కంప్లైంట్ పెట్టిన అబ్బాయి టీడీపీకి అవతల వచ్చారే అనుకోండి, ఈయన భవిష్యత్తు ఏంటి, ఆయన జీవితం ఏంటి? ఇప్పుడు పోలీసు వాళ్ళు చూసి పట్టుకున్నారు, మీరు సపోర్ట్ చేశారు, ఎల్లకాలం ఆయనతో మీరు సపోర్ట్గా ఉంటారా? ఆయన భవిష్యత్తు, ఆయన జీవితం ఏంటి? ఇది ఎంప్లాయ్ అయినా మీ కార్యకర్తలతో కేసు పెట్టించుకోవాలి. మీ కార్యకర్తలు ఉదయం లెగిస్తే మీ కార్యకర్తలకు అండగా ఉండాలి. అంటే రేపు ఉదయాన్నే మీకు మంచి చేస్తే ఆయనకు మంచి చెడు చేస్తే ఆయన ఆల యాంటీ అవుతారు, మీకు మంచి చేస్తే మీకు చెడు చేస్తే మీరు యాంటీ అవుతారు. ఆయన జీవితం ఎటు ఉందంటే ఇప్పుడు దినదినం గండంగా బతకాల. నేనేమంటున్నా, కిడ్నాప్ చేసి జరిగితే ఇప్పుడు వచ్చి మీరు పట్టించుకోకుండా తర్వాత వచ్చి పట్టుకొని అరెస్ట్ చేశారు అంటున్నారు. ఇప్పుడు అటైనా ఇటైనా ఆయన జీవితం నాశనం అయిపోయిందా? ఆ తల్లిదండ్రులు బతుకుతూ దినదినం గండంగా భయపడుతూ బతకాలా? అంటే ఒక వ్యక్తిని మనం కంప్లైంట్ పెట్టే వ్యక్తిని మనం సేఫ్టీ ఇవ్వలేకపోతున్నాం, విక్టిమ్ని మనం సేఫ్టీ ఇవ్వలేకపోతున్నాం.
ఓకే.
అదే నేను అడుగుతుంది. నేను ఆయనలా ఆయన కోసం చెప్పట్లే, ఆయనలాగా ఎవరైనా పెడితే కూడా ఇటు అటు ఇటు అటు. రేపు ఆడ గవర్నమెంట్ వస్తే ఆయన ఏ ఊరు పోవాలి? మీ గవర్నమెంట్లో మీరు సేఫ్ చూస్తారు, ఆయన గవర్నమెంట్ వస్తే మళ్ళీ లేకపోతే అదే వంశీ గారు టీడీపీకి వస్తే రాదని గ్యారంటీ ఉందా?
రాడు కదా ఆ విధంగా.
ఎందుకు రారు? No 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 no. శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు లేరు. ఎంవివి సత్యనారాయణ గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా ఛాలెంజ్ చేశారు మన పవన్ కళ్యాణ్ గారి మీద. ఇప్పుడు వాళ్ళంతా ఏ పార్టీలో ఉంటారో, ఎక్కడుంటారో, ఎలాగుంటారో తెలియదు. ఇప్పుడు ఆయన అంటే ఎంవివి సత్యనారాయణ గారి వర్క్లన్నీ అవుతున్నాయి. ఇప్పుడు ఆయన టీడీపీకి వస్తాడో, జనసేనకు వస్తాడో, బీజేపీకి వస్తాడో తెలియదంట. మరి ఆ కార్యకర్తలు ఏమవ్వాలి? నమ్మిన కార్యకర్తలు కంప్లైంట్లు పెట్టిన వాళ్ళు, తన్నులు తిన్నాళ్ళు, జైల్లో కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఏమవ్వాలి? దాన్ని గ్యారంటీ మీరు ఇస్తారా బాండ్ మీద? వీళ్ళు మేము జీవితంలో చేర్చుకోమని, అవునా కదా? ఇది నేనేమంటున్నానంటే శాశ్వత శత్రులు శాశ్వత మిత్రులు లేరు. అందుకే మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఈ పార్టీ మీద కేసు పెట్టినా ఆ పార్టీ మీద కేసు పెట్టినా మన జీవితం, మన లైఫ్, మన భార్య, మన పిల్లలు, మన తల్లిదండ్రులు ఎవరు శాశ్వతంగా. ఆ రోజు నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు ఇంతటి వాడివి అంతటి వాడివి అంటారు. ఎదుటి పార్టీని అమ్మనాబుతులు తిరిగితే నువ్వు చాలా గొప్పవాడివి అని నీకు ఒక దండ వేస్తారు. అవతల పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ జైల్లో పెట్టిన తర్వాత ఆ దండ కాస్త దూరం అయిపోయి మన భార్య పిల్లలకు మనం దూరం అవుతాం. అందుకే ఇష్యూస్ బేస్డ్ మాట్లాడాలి తప్ప ఏ రోజు కూడా ఆ పార్టీ అధికారంలో ఉందని ఆ పార్టీని తిట్టొద్దు, ఆ పార్టీ అధికారంలో లేదని ఈ పార్టీని తిట్టొద్దు. దయచేసి ఇష్యూస్ బేస్డ్ మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దు.
ఓకే.
ఎవరు కూడా దయచేసి ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే పార్టీకి ఇష్యూస్ బేస్డ్ మాట్లాడి పార్టీ గెలవాలని కోరుకుందాం, అంతే తప్ప ఈ విధంగా మాతో దయచేసి ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి తాత్కాలికమే రాజకీయాలు ఇవన్నీ. మనం రేపు ఉదయం కంప్లైంట్ పెట్టినా మనం నాశనం అయిపోతాం. రేపు మనం జీవితం నాశనం అయిపోతుంది. దినదిన గండాలుగా బతకాలి. మనకేమైనా వీళ్ళు శాశ్వతంగా ఎవరైనా కంప్లైంట్ పెట్టమని ఏమైనా ఇస్తారా? మన జీవితం కాపాడతారా? మన భార్య పిల్లలకు ఆకలితో తీరుస్తారా? తీర్చరు. నీకు ఒక అవార్డు ఇస్తారు, నువ్వు ధైర్యంగా నిలబడ్డావు, నువ్వు ధైర్యవంతుడివి, నీకు సేవా పథకం ఇస్తానట్టు ఇస్తారు. తర్వాత నాశనం అయిపోయిన తర్వాత నువ్వు ఎవరమ్మా ఓ గేటు బయట నుంచే తోసేస్తారు. ఇది రాజకీయ నాయకుల నైజం.
ఓకే.
ఇది నేను అందుకనే దయచేసి ఏ రాజకీయ పార్టీ నాయకులైనా మన నోరు జాగ్రత్తగా పెట్టుకోండి. మనం ఇచ్చేటప్పుడు కూడా మన భార్య పిల్లల్ని అందరిని ఆలోచించుకోండి. ఈ గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ వచ్చినా మళ్ళీ ఫుట్బాల్ ఆడుకోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోమని ప్రజలకు నిర్ణయిస్తున్నా. ఇది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము వృధా కాకూడదనేది నా ఉద్దేశం.
Okay sir, thank you.
Thank you.